మనం శ్రీమద్భాగవతం మొదటి స్కందం పదిహేడవ అధ్యాయంలో ఇరవై ఏడవ శ్లోకం వరకు చదివాం. ఇరవై ఎనిమిదవ శ్లోకం. ఇతి ధర్మం మహీం చైవ శాంతయిత్వా మహారథః నిశాత మాదదే ఖడ్గం కలయే ధర్మహేతవ హే కలయే ధర్మహేతవే. మహారథుడైన పరీక్షిత్తు ఆ విధముగా ధర్మదేవతను భూమాతను శాంతపరిచి అధర్మకారకుడైన కలిపురుషుని సంహరించుటకు వాడి అయిన ఖడ్గమును చేపట్టెను. ఇక్కడ మహారథుడు అంటే వెయ్యి మంది యుద్ధంలో వెయ్యి మందితోటి ఒక్కసారిగా పోరాడగలిగిన వాడిని మహారథుడు అంటారు. వెయ్యి మంది శత్రువులతో ఒంటరిగా పోరాడ సమర్థుడు ఎవరు? పరీక్షిత్ మహారాజు వెయ్యి మందితో పోరాడగల శక్తి ఉన్నటువంటి మా మహారథుడు. అంతేగాని ఇప్పుడు చాలా మంది బయట కూడా అతిరథుడు, మహారథుడు, ఈ యొక్క నాయకుడు, మా నాయకుడు అంటారు. అంటే అది అసలు దాని అర్థం తెలియక వాడేస్తూ ఉంటారు చాలా మంది జనం అజ్ఞానంతో. కానీ నిజానికి మహారథుడు అంటే ఇదిగో ఇది. కాబట్టి వెయ్యి మందితో పోరాడగలిగిన పరీక్షిత్ మహారాజు ధర్మదేవత మరియు భూమాతని శాంతపరిచి వాళ్ళకి సమాధానపరిచి కొంత చెప్పాడు అనమాట. నేనున్నాను, మీకేం భయం లేదు అని చెబుతూ అధర్మకారకుడైన కలిపురుషుని సంహరించుటకు తన దగ్గర ఉన్న ఖడ్గాన్ని, వాడిగా ఉన్న ఖడ్గాన్ని తీసుకున్నాడు. పైన తెలుపబడిన రీతిగా శాస్త్రములందు నిషిద్ధములైన సర్వ విధములగు పాపకర్మలను ప్రయత్నపూర్వకముగా వనరించువాడే కలిపురుషుడు. కలిపురుషుడు ఏంటి? శాస్త్రంలో ఏదైతే చేయకూడని అది ఉందో వాటన్నిటినీ జనుల చేత చేయించడానికి ప్రేరేపిస్తూ ఉంటాడు కలిపురుషుడు. ఎటువంటి జనుల చేత? కలిలో ఎవరైతే పుడతారో అటువంటి జనుల చేత. కాబట్టి మరి కలిపురుషుడే మనందరి చేత చేయిస్తున్నాడు.
చాలు. కలిపురుషుడే మన అందరి చేత చేయిస్తున్నాడు అని అనుకుంటాం, అనుకోవాలా? మనం చేసే పాపాలన్నిటి కారణం మరి కలిపురుషుడేనా, లేదంటే మనమా? రెండు ఉన్నాయి. అంటే మనం అటువంటి కోరికలతోటి కలియుగంలో పుట్టాం కనుక అటువంటి కోరికల్ని అంటే ఇంద్రియ భోగాన్ని పొందడం కోసం కలిపురుషుడు ప్రేరేపిస్తూ ఉన్నాడు. మరి ఇదంతా కూడా భగవంతుడి యొక్క ఏర్పాటే. మరి కృష్ణుడు కావాలని అధర్మాన్ని పెంచుతూ ఉంటాడు ఆ కలియుగంలో? కాదు. అధర్మంగా శాస్త్ర విరుద్ధంగా పనిచేసేటువంటి జీవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ కలియుగంలో పుడతారు. ఎప్పుడైతే వాళ్ళు పుడతారో కలిపురుషుడు వాళ్ళని ప్రేరేపిస్తూ ఉంటాడు. కాబట్టి ఇదంతా కూడా ఒక పక్కాగా ఏర్పాటు చేయబడింది కాబట్టి కనుక మనం ఇందులో భగవంతుడు ఏదో ఇక్కడ కావాలని అధర్మాన్ని పెంచడం ఇలాంటివి ఏమి చేయడం లేదు. కలియుగము సంపూర్ణముగా కలిపురుషుని కర్మలతోనే నిండి ఉండదు. కాబట్టి ఈ విధంగా అంతా నిషిద్ధమైన కార్యాలు, శాస్త్ర విరుద్ధమైన కార్యాలన్నీ జరుగుతూ ఉంటాయి. మనం చూస్తూనే ఉన్నాం కదా రోజు రోజు. ఎందుకంటే మనకి అవాక్కయ్యేటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉన్నాయన్నమాట. అంటే ఇంతలా దారుణం చేస్తారా జనం, ఇంతలా మోసం జరుగుతుందా ఈ విధంగా అనేటువంటి పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉన్నాయి. దీని ఉద్దేశము సంఘ నాయకులు, దేశాధినేతలు, బుద్ధిమంతులు, పండితులు, ముఖ్యంగా భగవద్భక్తులు బిర్ర బిగుసు కూర్చొని కలి ప్రభావములకు రాటుదేలవలని కాదు. అంటే కలి ప్రభావం వస్తుంది కాబట్టి మేము చేసే పాపాలన్నిటి కలియే కారణం అని అలా కలి ప్రభావానికి రాటుదేలమని కాదు ఇక్కడ. ఎందుకని అలా చెప్తున్నారు? వర్షాకాలమున వర్షములు కుండపోతగా కురియుట తెలిసిన విషయమే. వర్షాకాలంలో వర్షాలు పడతాయని మనకు అందరికీ తెలుసు. కానీ దాని ఉద్దేశం వర్షం నుండి జనులు తమను తాము రక్షించుకొనరాదని కాదు. మరి వర్షం పడుతుంది కాబట్టి వర్షంలో తడవమనే కాదు. వర్షం పడుతుంది కానీ గొడుగులు ఇవన్నీ ఏర్పాటు చేసుకుంటాం కదా, ఇంట్లో ఉండడం లేదా పని వర్షానికి ముందర తర్వాత చేయడం. ఈ విధంగా కలిపురుషుని కార్యములకు లేదా కలిచే ప్రభావితులైన వారి కార్యములకు విరుద్ధముగా ప్రతిచర్యలను గైకొనుటకై దేశాధినేతల ప్రతిచర్యలను గైకొనుటయే దేశాధినేతల ప్రథమ కర్తవ్యం. కాబట్టి దీనికి దేశానికి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రథమ కర్తవ్యం ఏంటి? కలి ప్రభావానికి ఏదైతే ఉందో ప్రతిచర్య, దానికి సంబంధించి విరుద్ధంగా న్యాయ సూత్రాలు, శిక్షలు అమలు చేయడం అనేది దేశాధినేతలు చేయాలి. తన వాడి అయిన ఖడ్గంతో కలిపురుషుని శీఘ్రమే వధింప సమకట్టినందున పరీక్షిత్ మహారాజు ఆదర్శప్రాయుడుకు దేశాధినేత అయి ఉన్నాడు. మరి ఇప్పుడు పరీక్షిత్ మహారాజు ఏం చేస్తున్నాడు? తన కత్తితోటి కలిని కూడా చంపడానికి సిద్ధమయ్యాడు. ఎందుకని? తన రాజ్యంలో అధర్మం ఉండడానికి వీలు లేదనేది పరీక్షిత్ మహారాజు యొక్క ఉద్దేశం. ఎందుకని? ఆయన ధర్మాత్ముడు కనుక, భగవద్భక్తుడు కనుక ధర్మం అనేది ఎప్పుడు కూడా కొనసాగాలనేది ఆయన ఉద్దేశం.
కాబట్టి ధర్మానికి విరుద్ధంగా ఎవరు పనిచేసినా వాళ్ళని శిక్షించడానికి, చంపడానికి వెనుకాడని వాళ్లే క్షత్రియులు. పాలకులు అధర్మమునకు విరుద్ధముగా చట్టములను ప్రవేశపెట్టుటయే గాక అధర్మమును సృష్టించు వారిని సంహరించుటకు శాస్త్రదృష్ట్యా వాడి అయిన ఖడ్గములను చేపట్టుటకు కూడా సిద్ధపడవలసింది. అధర్మాన్ని రూపుమాపడమే కాకుండా అధర్మాన్ని సృష్టించేటువంటి జనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చంపేయాలి, ఉరిదీయాలి అవసరమైతే కూడా. అదే చేసేవాళ్ళు పూర్వం. అధర్మాన్ని చేసేవాళ్ళని ఉరిదీయడం అనేది ఎప్పుడైతే జరుగుతుంది అప్పుడు మిగతా వాళ్ళు అధర్మం చేయడానికి సిద్ధపడరు. సురాపానశాలలను అనుమతించుతూనే అధర్మ కార్యం నిరోధించుట పాలకులకు ఎన్నడూ సాధ్యం కాదు. మనం చూడవచ్చు ఏంటి, సురాపానం అంటే ఈ మందు తాగడానికి అనేక షాపులకి పర్మిషన్ ఇస్తుంది ప్రభుత్వం, అనుమతిస్తూ, మరొక వైపు అత్యాచారాలు మానభంగాలు జరగకూడదంటే ఎందుకు జరగవు? సంఘంలోనే ఎక్కడంటే అక్కడ సురాపానానికి అనుమతిస్తున్నాం కాబట్టి ఎక్కడంటే అక్కడ మానభంగాలు, తర్వాత అత్యాచారాలు, వాళ్ళని చంపేయడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి, హత్యలు ఇవన్నీ జరుగుతున్నాయి. కారణం ఏంటంటే ఈ సురాపానం వీటన్నిటిని ఏదైతే అధర్మం ఉందో దానికి అనుమతిస్తూ మరొక వైపు జనులు చంపకూడదు, అత్యాచారం జరగకూడదు అంటే జరగకుండా ఉండదు. కాబట్టి అందుకే ఇక్కడ అది సాధ్యం కాదు. మాదక ద్రవ్యములను, మదిరను విక్రయించు దుకాణములను వారు శీఘ్రముగా మూసివేయాలి. కాబట్టి ఇవన్నీ కూడా మూసివేయాలి. ఒకవేళ అనుమతి ఇవ్వాలన్నా కూడా ఎక్కడ అనుమతి ఇవ్వాలి? ఏదో ఊరికి చివర, ఏదో కొన్ని గ్రామాలకు, అక్కడ పది గ్రామాలకు ఒక చోట ఎక్కడో మారుమూలన ఇవ్వాలి తప్ప ఎక్కడంటే అక్కడ ఊరి మధ్యలోనే అనుమతి ఇవ్వడం అనేది ఇప్పుడు జరుగుతుంది. అంతేగాక మత్తు పదార్థ వ్యసనములకు అలవాటు పడిన వారికి మరణదండనము వంటి శిక్షను సైతము విధింపవలసి ఉన్నది. ఎవరైతే మత్తు పదార్థానికి అలవాటు పడి ఉంటారో వాళ్ళకు కూడా మరణదండన శిక్షణ కూడా ఇవ్వాలి. అసలు మరణదండన కాదు, ప్రభుత్వమే మీరు మందు తాగండి, ఎంత కావాలంటే అంత తాగొచ్చు, ఇదిగో ఇక్కడ మేము దుకాణం పెట్టాము మీకు మందు కోసం, వచ్చి ఇక్కడ తాగండి అని ప్రభుత్వమే చెబుతుంది. మరి ఆ విధంగా ఎవరినైతే మరణదండన చేయాలో, మరణశిక్ష వేయాలో ఎవరికి, వాళ్ళకే ప్రభుత్వమే ఇదిగో తాగండి అని అందిస్తుంటే వాళ్ళు ఇంకా అత్యాచారాలు, మానభంగాలు, హత్యలు లేదా ఆత్మహత్యలకి కారణం ఎందుకు కారు? మహారాజుడైన పరీక్షిత్ ఇచ్చట ప్రదర్శించినట్లుగా కలిపురుషుని కర్మలను నిగ్రహించుటకు అది ఏ మార్గమై ఉంది. కానీ కలిపురుషుని నిగ్రహించడానికి ఈ విధంగా కఠినమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఎవ్వరూ కఠినమైన చర్యలు తీసుకోరు ప్రస్తుత పరిస్థితుల్లో. కారణం ఏంటంటే కఠినమైన చర్యలు తీసుకుంటే వాడికి ఓటు రాదు, ఓట్లు ఎప్పుడైతే రావో వాడు పదవిలోకి రాడు. కాబట్టి ఇప్పుడు ఎవరైతే నాయకులకి ఉన్న మతం ఏంటంటే నాయకులకు ఉన్న మతం ఏమిటంటే సీటు మతం. వాళ్ళకి ఏది హిందూ మతం, సనాతన ధర్మం ఇవన్నీ ఏం లేవు. వాళ్ళకి ఒకటే మతం, సీటు. అంటే పదవి కోసం. ఆ సీటు కోసం ఎవరినైనా చంపుతారు, జనం చేత వ్యభిచారం చేయిస్తారు, జూదం ఆడిస్తారు, ఏదైనా చేయిస్తారు జనం చేత. అదే జరుగుతుంది. మందు తాపిస్తున్నారు జనాలకి, జూదం ఆడడానికి అనుమతిస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. ఇరవై తొమ్మిది. తం జిఘాంసుమభిప్రేత్య విహాయ నృపలాంఛనం తత్పాదమూలం శిరసా సమగాద్భయ విహ్వలః. రాజు సంహరింపగోరుచున్నాడని అవగతం చేసుకున్నంతటా కలిపురుషుడు వెంటనే రాజలాంఛనములను త్యజించి భయ విహ్వలతతో శిరము వంచి అతనికి సంపూర్ణ శరణాగతుడయ్యను. ఇక్కడ ఇప్పుడు ఏంటి, పరీక్షిత్ మహారాజు కత్తి తీసుకొని సిద్ధపడ్డాడు ఏంటి చంపేయడానికి. వెంటనే ఈ కలిపురుషుడు ఎవరైతే ఉన్నాడో రాజు వేషంలో ఉన్న కలిపురుషుడు సూదుడిలాగా సూదుడిలాగా నల్లగా ఉంటూ కానీ కిరీటం ఇవన్నీ పెట్టుకున్న కలిపురుషుడు అర్థమైంది ఇంకా చంపబోతున్నాడని. కాబట్టి ఇక నేను ఎలాగో చంపబడతాను కనుక కనీసం ఇప్పుడే శరణాగతి పొందితే ప్రాణాలు దక్కించుకోవచ్చు అనే ఉద్దేశంతో పరీక్షిత్ మహారాజు కలిపురుషుడు శరణాగతి పొందాడు. కలిపురుషుడు ధరించిన రాజలాంఛనము కేవలం కృత్రిమమైనది కాబట్టి అతని వేషం అంతా కూడా కృత్రిమం. నిజానికి రాజు లక్షణాలు లేవు. నిజానికి రాజు లక్షణాలు పరీక్షిత్ మహారాజుకు ఉన్నాయి కనుక కత్తి తీసి సిద్ధమయ్యాడు. ఎవరిని? కలిపురుషుని చంపడానికి. ఎందుకని? అధర్మాన్ని ప్రేరేపిస్తున్నాడు కనుక. ఇక్కడ ఆవుని మరియు వృషభాన్ని చంపడానికి హింసిస్తూ ఉన్నాడు కనుక చంపడానికి సిద్ధమయ్యాడు. అతని యొక్క దుస్తులు ఏవైతే ఉన్నాయో అతనే నిజమైన క్షత్రియుడు కానీ కలిపురుషుడు కాదు. కానీ నిమ్నజాతి మానవుడు కృత్రిమముగా రాజవేషం ధరించినప్పుడు పరీక్షిత్ మహారాజు వంటి ప్రామాణికుడైన క్షత్రియుని పంతము చే అతని నిజ రూపం బహిర్గతమగును. ఇలా కృత్రిమంగా ఉన్న వాళ్ళందరూ బయట ఎప్పుడు బహిర్గతం అవుతుంది వాళ్ళ వేషం? నిజమైన వాడు వచ్చినప్పుడు వాళ్ళు బయటపడతారు. అదే విధంగా సంఘంలో ఎక్కడైనా కూడా నిజమైన వ్యక్తి వచ్చినప్పుడు ఎవరైతే దొంగ అవతారాలు, దొంగ వేషాలు వేసేవాళ్ళు, జనాల్ని మోసగాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు బయటకు వచ్చేస్తారు. ఏలైనా నిజమైన క్షత్రుడు ఎన్నడును శరణాగతుడు కాడు. ఇక్కడ కలిపురుషుడు శరణాగతుడు అవుతున్నాడు, కానీ నిజమైన క్షత్రియుడు శరణాగతుడు కాడు.
విరోధి క్షత్రియుని సవాలును అతడు అంగీకరించి విజయమో లేక వీరస్వర్గమో అన్నట్లుగా యుద్ధము గావించు. క్షత్రియుడు ఎప్పుడు కూడా ఎవరైనా సవాలు విసిరితే అవతల క్షత్రియుడు యుద్ధానికి సిద్ధం అవుతాడు తప్ప, అంతేగాని శరణాగతి పొందడం, పారిపోవడం ఇలాంటివి చేయడు నిజమైన క్షత్రియుడు. శరణాగతి అనున్నది నిజమైన క్షత్రియునికి తెలియనటువంటి విషయం. నిజమైన క్షత్రియుడు ఎప్పుడు కూడా శరణాగతి అనేది చెయ్యడు. ఎందుకు యుద్ధం చేస్తాడు? ఎందుకని యుద్ధంలో మరణించడానికైనా సిద్ధపడతాడు. ఎందుకంటే మరణిస్తే స్వర్గం వస్తుంది, లేదంటే రాజ్యం వస్తుంది, ఏదో ఒకటి పొందుతాడు గెలుచుకుని. అంతేగాని పిరికి పందలాగా ఇక్కడ కలి పురుషుడు పిరికి పందలాగా శరణాగతి పొందుతున్నాడు. ఎందుకని? ఇక్కడ పరీక్షిత్ మహారాజు అంత గొప్ప రాజు కాబట్టి శరణాగతి పొందుతున్నాడు. కానీ మళ్ళాంటి వాళ్ళందరినీ కూడా కలిపురుషుడు రాజ్యం వెళ్తున్నాడు. మనం కలిపురుషుడు రాజ్యంలోని ప్రజలం కాబట్టి మనం ఆయన ఏం ఎలా చెబితే అలా చేస్తాం. కానీ పరీక్షిత్ మహారాజు ధర్మాత్ముడు కనుక కలినే నియంత్రిస్తున్నాడు. కలియుగమునందు పలువురు కపటులు అధికారులుగా లేదా దేశాధినేతలుగా ప్రదర్శించుకునినను నిజమైన క్షత్రియుని చే సవాలు చేయబడినప్పుడు తమ నిజ రూపమును బహిర్గత పరుస్తున్నారు పరుస్తారు. నిజమైన క్షత్రియుడు వచ్చినప్పుడు వాళ్ళు అందరు కూడా పారిపోతారు. ఈ దొంగలు ఎవరైతే, దొంగ వెధవలు ఎవరైతే నటులుగా మోసగాళ్ళు ఉన్నారో నాయకులుగా వాళ్ళందరూ నిజమైన క్షత్రియుడు వచ్చినప్పుడు పారిపోతాడు. అది ఎప్పుడు జరుగుతుంది? కలియుగం అంటే కలియుగాంతంలో కల్కి అవతారం భగవంతుడు వచ్చి వీళ్ళందరినీ కూడా నరికేయడం అనేది జరుగుతుంది, చంపేయడం. ఎవరు ఎవరైతే మోసగాళ్ళు, ఆ ధర్మ విరుద్ధమైన వ్యక్తులందరూ కూడా చనిపోతారు అప్పుడు కల్కి అవతారం ద్వారా. కనుకనే పరీక్షిత్ మహారాజుతో యుద్ధం చేయుట తన సామర్థ్యమునకు మించిన కార్యముని కృత్రిముగా రాజలాంఛనము ధరించిన కలిపురుషుడు గమనించినంతనే సేవకుని వలె శిరము వంచి రాజవేషమును త్యజించెను. ఇంకా కిరీటం అవన్నీ కూడా తీసి పక్కన పడేసి ఈ శరణాగతి పొందుతూ ఉన్నాడు. ఎవరు? కలిపురుషుడు పరీక్షిత్ మహారాజు. అంటే మనం ఇక్కడ ఏం అర్థం చేసుకోవచ్చు? నిజమైన వ్యక్తులు లేనప్పుడే ఈ దొంగలు అనేది, దొంగలు మోసగాళ్ళు చలామణి అవుతూ ఉంటారు. కాబట్టి ప్రస్తుతం కలిపురుషుడు కలియుగంలో చూసినట్లయితే నిజమైన వ్యక్తులు ఉన్నా ఈ దొంగలు ఎక్కువ సంఖ్యలో ఉండడం వలన నిజమైన వ్యక్తులను అసలు గుర్తించడం చాలా కష్టం అయిపోతుంది. ఆ అందరూ ఇలాంటి వాళ్ళు ఏమో అనే అభిప్రాయానికి వచ్చేసారు కలియుగంలో. ముప్పై. పతితం పాదయోర్వీరః కృపయా దీనవత్సలః శరణ్యో నాను శరణ్యో నావధి శ్లోక్య అహం చేదహ సన్నిభ అహం చేదం హ సన్నిభ.
శరణ్యుడును చరిత్ర యందు కీర్తనీయుడును అగు పరీక్షిత్ మహారాజు దీనవత్సలుడైన కారణమున శరణు పొంది పాదములపై పడిన కలిపురుషుని సంహరింపక కృపతో మందహాసము చేసెను. ఇక్కడ పరీక్షిత్ మహారాజు కీర్తనీయుడు, శరణాగతి పొందదగిన వాడు గనుక అందులోనూ దీన వత్సలుడు, దీనుల పైన వాత్సల్యాన్ని చూపిస్తాడు. అంటే ఎవరైనా దీనులుండి అయ్యా నాకు దగ్గర ఏమీ లేదు, దిక్కు లేదు, నువ్వే దిక్కు అని అంటే వాళ్ళని తమ యొక్క పుత్రుల్లాగా చూసుకుని వాళ్ళని కాపాడుతాడు. వీటన్నిటికి మించి పరీక్షిత్ మహారాజు మహాభక్తుడు కూడా కృష్ణుడి కనుక ఈ అన్ని లక్షణాలు రావడానికి కారణం ఏంటంటే భక్తుడు అవడమే. కనుక మనం గమనించినట్లయితే ఎవరైతే భక్తులైన వాళ్ళు ఉంటారో వాళ్ళు మంచి గుణాలు పెంపొందించుకోవడానికి ప్రత్యేకంగా ప్రయత్నం చేయరు. కానీ వాళ్ళ యొక్క భక్తియుక్త సేవ వలన సహజంగా అన్ని మంచి గుణాలు వాళ్ళలో వచ్చి చేరతాయి. కాబట్టి మనం కూడా భక్తిని పెంపొందించుకుంటే అన్ని మంచి గుణాలు వస్తాయి. అలా కాకుండా కొంతమంది బయట భక్తి లేకుండా మంచి గుణాలు ఒకటి రెండు ఉండొచ్చు, కానీ ఒకటి రెండు మంచి గుణాలు ఉన్నా వారిలో వారిపైన ఈ కలి ప్రభావం వలన చాలా దుర్గుణాలు కూడా ఉంటాయి. మనం గమనిస్తే మంచి గుణాలతో పాటు దుర్గుణాలు కూడా ఉంటాయి. కానీ పూర్తిగా మనలోని దుర్గుణాలు బయటికి పోవాలంటే భక్తియుక్త సేవ అనేది తప్పనిసరిగా చేసినట్లయితే అప్పుడు అన్ని గుణాలు ఆ సర్వై తత్ర సమాసతే సురా అని సర్వైర్గుణ అంటే దేవతల యొక్క అన్ని మంచి గుణాలు ఆ భక్తుడిలో వచ్చి చేరతాయట. ఎవరైతే పూర్తిగా భక్తికి అంకితమై కృష్ణుడికి సేవ చేస్తూ ఉంటాడో అతనిలో. అందుకని ఎప్పుడైతే పాదాల పైన పడ్డాడో ఇక మందహాసం చిరునవ్వు నవ్వాడు. ఎవరు? పరీక్షిత్ మహారాజు. ఓకే, అంటే ఎందుకు నవ్వుతున్నాడు? వీడు నిజానికి క్షత్రియుడు కాదు కానీ వేషం వేసుకొని వచ్చాడు క్షత్రియుడిగా, సరే చివరికి కాళ్ల బేరానికి వచ్చేసాడని నవ్వుతున్నాడు అనమాట పరీక్షిత్ మహారాజు. సాధారణ క్షత్రియుడే శరణాగతుడైన వారిని సంహరింపబడనిచో స్వభావరీత్యా దీనుల ఎడల జాలి కరుణను కలిగి ఉంటూ పరీక్షిత్ మహారాజు గూర్చి వేరుగా పలుకుందేముంది. సాధారణంగా ఏ రాజునైనా ఆశ్రయిస్తే రాజులు వాళ్ళని చంపరు అనమాట. ఎవరినైనా ఎవరైనా ఆశ్రయిస్తే ఆశ్రయించిన వాళ్ళని క్షత్రియులు చంపరు. మరి అలాంటి పరీక్షిత్ మహారాజు ధర్మ నియమాలన్నీ తెలిసిన వాడు మహాభక్తుడు ఎందుకు చంపుతాడు? కాబట్టి ఇక్కడ పరీక్షిత్ మహారాజు కలిపురుషుడిని చంపలేదు. కృత్రిమ వేషధారణను కావించిన కలిపురుషుడు సూత్నిగా తన నిజ రూపమును ప్రదర్శించుటను గాంచి పరీక్షిత్తు మందహాసం చేసింది. తన నిజమైన రూపాన్ని చూపించడం వలన పరీక్షిత్ మహారాజు చిరునవ్వు నవ్వాడు. తాను సంహరింపగోరిన వాడెవ్వడును తన వాడి అయిన ఖడ్గము నుండి రక్షింపబడకపోయినను సూతుడైన కలిపురుషుడు మాత్రము తగిన సమయంలో శరణ శరణు పొందుట ద్వారా కనికరింపబడట నిక్కముగా ఆశ్చర్యమైనదని అతడు తలపోశాను. అంటే ఎందుకని పరీక్షిత్ మహారాజు ఒకసారి కత్తి తీశాడంటే ఇంకా చంపడమే తరువాయి. కానీ వాళ్ళందరూ క్షత్రియులు కనుక అక్కడ చంపడం అనేది జరిగింది. కానీ ఇక్కడ వీడు క్షత్రియుడు కాదు కనుక శరణాగతి పొందుతున్నాడు కనుక ఆయనకి ఆశ్చర్యానికి గురయ్యాడు పరీక్షిత్ మహారాజు. కనుకనే పరీక్షిత్ మహారాజు కరుణ మరియు యశస్సుల యశస్సులు చరిత్ర యందు కీర్తనీయములై ఉన్నవి. ఎందుకని పరీక్షిత్ మహారాజు కలిపురుషుని కూడా క్షమాభిక్ష పెట్టడం జరిగింది. అంతేకాకుండా పరీక్షిత్ మహారాజు ఒకసారి కత్తి తీస్తే యుద్ధంలో గెలవడం, అవతల వాడిని చంపేయడం ఇవే జరిగాయి. కానీ ఎప్పుడు ఈ విధంగా శరణాగతి అవ్వడం అవతల వాళ్ళు ఇవన్నీ కూడా జరగలేదు. కనుక అంత గొప్ప రాజుగా, ఇంకా ముఖ్యంగా కలి పరీక్షిత్ మహారాజు అంత గొప్ప రాజుగా చరిత్రకి ఎక్కడానికి ప్రధానమైన కారణం ఆయన మహాభక్తుడు, ఎప్పుడు కూడా ధర్మాన్ని, అంతేకాకుండా భూమి మొత్తం కూడా భూమి అంతా ఆయన అధీనంలో ఉండేది. పరీక్షిత్ మహారాజు తర్వాత ఇక అనేక మంది రాజులు రావడం, చిన్న చిన్న రాజ్యాలకు రాజులుగా పాలించడం అనేది జరుగుతుంది. ఇప్పుడైతే మనం చూస్తే ఇంకా కలియుగంలో మన ఇప్పుడు భూమి మీద దాదాపు రెండు వందల దేశాలు ఉన్నాయి, చిన్న చిన్న ప్రదేశాలు ఎవరికి వాళ్ళు. ఈ మధ్యనే ఆంధ్రప్రదేశ్ను కూడా ముక్కలు చేసుకొని ఇంకొకడు నేను కూడా పాలించాలి అనేవాడు తెలంగాణని సెపరేట్ చేసి వాడు కూడా పాలిస్తున్నాడు. ఈ విధంగా రాబోయే కాలంలో ఇంకా దీన్ని ముక్కలు ముక్కలు చేసుకొని ఎవరికి వాడు నేను నాయకుడు అవ్వాలంటే నేను నాయకుడు అవ్వాలనేసి ఉద్దేశంతో ఇంకా మొత్తం భూమిని ముక్కలు ముక్కలుగా చేసి చిన్న చిన్న ప్రదేశాలుగా ఏర్పాటు అవుతాయి రాబోయే కాలంలో ఖచ్చితంగా. కృపాపూర్ణ చక్రవర్తి అయిన అతడు శత్రువుకైనను శరణ్యుడైనట్టి వాడు. ఎవరు? పరీక్షిత్ మహారాజు. శత్రువు కూడా ఆయన శరణాగతి పొందినట్లయితే క్షమించేస్తారు. ఎవరు? పరీక్షిత్ మహారాజు. ఈ విధముగా కలిపురుషుడు దైవవశమున రక్షింపబడాడు. భగవంతుడి యొక్క ప్రేరణ ద్వారా ఏమైంది? పరీక్షిత్ మహారాజు శరణాగతి పొందడం ద్వారా రక్షింపబడ్డాడు. లేదంటే కలిపురుషుడు సంహరించబడేవాడు పరీక్షిత్ మహారాజు చేతిలో. కనుక ఏంటంటే ఈ కలియుగంలో అంతా కూడా ప్రధానంగా కపటము, మోసము ఇవన్నీ. కానీ ఎలా ఉంటారు వీళ్ళందరూ? పైకి మాత్రం వాళ్ళు చాలా నిజమైన వాళ్ళుగా, నిజాయితీ గల వాళ్ళుగా చలామణి అవుతుంటారు. కానీ లోపల కపటం అదంతా ఉంటుంది. కనుక ఈ కలియుగంలో ముఖ్యంగా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందడం అనేది చాలా చాలా కష్టం. ఎందుకని ఆధ్యాత్మిక జీవనాన్ని అడ్డుపెట్టుకొని ఆధ్యాత్మిక జీవితాన్ని ఒక దొంగ స్వాములు వీళ్ళందరూ కూడా చాలా మంది ఇప్పటికే మనం చూస్తూనే ఉన్నాం కదా, మన వార్తల్లో వస్తూనే ఉన్నాం, ఎంతో మంది మనం వాళ్ళని గమనిస్తూ ఉన్నాం. ఏంటి దొంగ అవతారాలుగా లేదా భగవంతుడి అవతారాలుగా గురువులుగా చలామణి అయ్యేవాళ్ళు మోసగాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
కాబట్టి మన దీని నుంచి బయటపడడానికి మార్గం ఏమిటంటే ఒకే ఒక్క మార్గం, మనం ప్రామాణిక గ్రంథాల్లో ఏదైతే భగవద్గీత భాగవతంలో ఉందో వాటి ద్వారానే మనం వీళ్ళని గమనించాలి, చూడాలి, తెలుసుకోవాలి. వాటి ద్వారానే మనకి శాస్త్ర జ్ఞానం అనేది నిజమైన జ్ఞానం వస్తుంది. అందుకే శ్రీల ప్రభుపాద ఈ ఉద్యమాన్ని స్థాపించి కృష్ణ చైతన్య ఉద్యమాన్ని ప్రపంచవ్యాప్తంగా స్థాపించి ముఖ్యంగా ఏం చేస్తున్నారు, మనం ఒకటే గమనించవచ్చు, ఎక్కడైనా ఒక వ్యక్తి నిజమైన వాడా కాదా, మోసగాడా, లేదా నిజంగా ప్రామాణికమైన జ్ఞానం ఇస్తున్నాడా అంటే అక్కడ ఏం జరుగుతుందంటే ప్రామాణిక గ్రంథాల యొక్క చర్చ జరిగితే అది నిజం. అలా జరగకుండా వాడి సొంత మాటలు ఎంతసేపటికి ఉపన్యాసాలు అది ఇది అని ఏదేదో చెప్పేస్తూ అసలు ఏ గ్రంథం చదవడం కానీ అసలు వాటి గురించి మాటలు కానీ లేనప్పుడు వాడు మోసగాడని మనం అర్థం చేసుకోవచ్చు. ఈ దృష్టితో మనం చూస్తే కలియుగంలో చాలా మంది మోసగాళ్ళు. ఎందుకని ఎవడికి వాడు నేను ధ్యానం నేర్పిస్తా, నేను అది నేర్పిస్తా, నేను క్రియాయోగ నేర్పిస్తా, నీకు రకరకాలుగా నేర్పిస్తానని చెప్పేసి వాళ్ళు భగవద్గీత చెప్పరు, భాగవతం చెప్పరు, ఇంకే గ్రంథం చెప్పరు. వాళ్ళ సొంత గ్రంథాలు రాసేస్తా ఉంటారు. వాళ్ళు సొంతగా ఏవేవో గ్రంథాలు రాసేసి ఒక యోగి ఆత్మ కథ, ఈ కథ, ఆ కథ, రకరకాల నవల్స్ అని అవి ఇవి రాసి, కాకపోతే అప్పుడప్పుడు జనుల్ని మోసం చేయడానికి హరే కృష్ణ అని కానీ లేదా నారాయణ అని కానీ శివ అని కానీ ఏదో ఆ దేవతారాధన కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు. ఎందుకని అది చేయకపోతే పూర్తిగా ధర్మ విరుద్ధంగా కనపడతారు కనుక ఆ మోసగాళ్ళు ఏంటంటే భగవంతుడిని ఆరాధిస్తున్నట్లు కీర్తనలు ఇటువంటివి కూడా చేస్తూ చివరికి వాడే ఒక పెద్ద దేవుడు అయిపోవడం లేదా పెద్ద గురువుగా చలామణి అవుతాడు. కానీ కృష్ణుణ్ణి కీర్తింపజేయడం అనేది వాళ్ళు చెయ్యరు. కాబట్టి ఆ విధంగా మనం గుర్తించవచ్చు వాళ్ళు మోసగాళ్ళ లేదా నిజమైన ప్రామాణికుల. ఏంటి, ఎక్కడైతే శాస్త్ర చర్చ, భగవద్గీత భాగవతం లాంటి గ్రంథాలను చర్చింపబడవో అక్కడంతా కూడా మోసమే జరుగుతూ ఉంటుంది. హరే కృష్ణ. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు? ప్రశ్నలు ఏం లేవా?
హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామం. ఇప్పుడు సత్యయుగము, త్రేతాయుగం, ద్వాపరయుగం ఉంది కదా, ఆ మూడు యుగాల్లో ధర్మం బాగా నిలబడింది. అంటే కొంచెం కొంచెం క్షీణిస్తూ వస్తుంది వస్తుంది. మరి కలియుగంలో భగవంతుడే మరి కలిని ప్రవేశపెట్టడం అంటే భగవంతుడే మరి జనుల్ని ఆ విధంగా ఆ హింసింస చేయడం అనేది భగవంతుడే చేసినట్టుగా మనం అర్థం చేసుకుంటున్నాం. మరి ఎందుకు ప్రభు భగవంతుడే ఈ విధంగా కలియుగాన్ని మరి ఎంత హీనంగా చూస్తున్నారని నాకు అనిపిస్తుంది. ఎందుకు అలా జరుగుతుంది?
అదే దానికే ఇందాక నేను చెప్పాను, భగవంతుడు ఏమి ఇవి చేయడం లేదు.
భగవంతుడు జీవుల యొక్క కోరిక నెరవేర్చడానికి ఎవరైతే పాపం చేయడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరినీ కలియుగంలో పుట్టిస్తారు. అంటే మనమందరం మనం ఆ పాపం చేయడానికి అవకాశం ఇస్తున్నాడు భగవంతుడు. అంటే భగవంతుడి ఏర్పాటు ద్వారా నాలుగు యుగాలు ఉన్నాయి. ఎవరి పాపులు ఎక్కువగా కలియుగంలో పుడితే పుణ్యాత్ములు భగవంతుడు తెలిసిన వాళ్ళు వాళ్ళందరూ కృతయుగం సత్యయుగంలో పుడుతున్నారు. ఇక మధ్యలో వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ద్వాపర యుగంలో త్రేతాయుగంలో పుడుతూ ఉన్నారు. అంతేగాని భగవంతుడు కావాలని కలియుగాన్ని ఇలా తయారు చేసి ఇక్కడ హింస అనేది అధర్మాన్ని ప్రవేశపెట్టడం అనేది చేయలేదు. అదే మనం అర్థం చేసుకోవాలి. అందుకే మొదట్లో దాని గురించి చెప్పాను.
అర్థమైంది. హరే కృష్ణ.
ఇంకా ఇంకెవరికైనా?
హరే కృష్ణ ప్రభు. ధన్య ప్రభు ప్రణామాలు ప్రభు. ప్రభు ఇందాక క్షత్రియుడు శరణాగతి పొందడు అని వచ్చింది కదా ప్రభు. ఆ మరి ఆ, అశ్వమేధ యాగం ఇటువంటి చేస్తున్నప్పుడు ఆ అంటే అందరూ యుద్ధం చేయడం కానీ లేక ఆ సవాలు స్వీకరించి యుద్ధం చేస్తారు అని అర్థం చేసుకోవాలండి.
అవును,
అంటే ధర్మరాజు చేసినప్పుడు కానీ శ్రీరామచంద్రమూర్తి చేసినప్పుడు కానీ.
అలా కాదు. ఇక్కడ ఇక్కడ ఒక్క నిమిషం మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సవ శరణాగతి పొందడు అంటే అవతల ఇంకొక మరొక క్షత్రియుడు వచ్చి సవాలు విసిరినప్పుడు శరణాగతి పొందడు. అంతేగాని ఇక్కడ అశ్వమేధ యాగం చేస్తున్నానని ప్రకటిస్తున్నారు, అది సవాలు కాదు. యుధిష్ఠిరుడు నేను యాగం చేస్తున్నానని ఆ గుర్రాన్ని పంపించినప్పుడు వాళ్ళు దాన్ని సమ్మతించవచ్చు, లేదంటే వాళ్ళు సవాలు చేయొచ్చు. ఎవరు అక్కడ ఉన్న వేరే రాజు సవాలు చేస్తే అప్పుడు వీళ్ళు యుద్ధం చేస్తారు. అలా కాకుండా నేను ఈ యాగం చేయబోతున్నాను, మీరందరూ సహకరించండి అని పంపించాడు. నేను సహకరించను అని యుద్ధం చేస్తే అప్పుడు యుద్ధం చేస్తారు. ఎవరు? అవతల వాడు సవాలు విసిరినట్టు. కాబట్టి యాగం చేస్తున్నప్పుడు యాగం చేసే రాజు సవాలు విసరడు, మొదట సందేశాన్ని పంపిస్తాడు ప్రపంచం అంతటా.
ఆహా.
ఆ సందేశాన్ని స్వీకరించి వాళ్ళు కూడా సహకరించవచ్చు, పన్ను కట్టవచ్చు, సహకరిస్తే సరిపోతుంది. అంటే వాళ్ళకి మంచిదే, ఒప్పుకున్నట్లు అనమాట యుధిష్ఠిర మహారాజు యాగం చేయడానికి. కానీ శరణాగతి అనేది ఎప్పుడు పొందడు?
అంటే
యుద్ధం చేయడానికి సవాలు విసిరినప్పుడు శరణాగతి పొందడు క్షత్రియుడు.
ఓకే. రేపు ఇప్పుడు సామంత రాజులు అంటే వాళ్ళని ఎలా అర్థం చేసుకోవాలి? రాజుని సమ్మతిస్తున్నటువంటి రాజులు అనే ఓకే.
మహారాజు అంటుంటారు, మహారాజు కింద సామంత రాజులు ఉంటారు.
అదే చక్రవర్తిని. ఉమ్,
అలా కాదు, ఇప్పుడు భారతదేశానికి ప్రధానమంత్రి మోడీ ఎలాగో అదేవిధంగా సీఎంలు కూడా ఉన్నాడు కదా, ఉన్నారు కదా ప్రతి రాష్ట్రానికి.
ఉమ్, ఉమ్.
వీళ్ళు సామంత రాజులు, ప్రధానమంత్రి ఆయన దేశం మొత్తానికి రాజు. ఆ విధంగా అర్థం చేసుకోవాలి.
ధన్యవాదాలు ప్రభు.
ఇంకెవరికైనా ఇంకెవరికైనా సందేహాలు?
లేకపోతే మరి ముగిద్దాం. గ్రంథరాజ్ శ్రీమద్ భాగవత.